Elimination video analysis. ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారో క్లియర్‌గా చెప్తాను. ఎందుకు ఎలిమినేట్ అవుతున్నారో కూడా రీజన్‌తో క్లియర్‌గా చెప్తా. ఈ వీక్ బాటమ్‌లో ఉంది మాత్రం గౌరవ్ గారు, మాధురి గారు అండ్ రాము రాథోడ్. క్లియర్‌గా ఈ వీకు రాము రాథోడ్ గారే వెళ్ళిపోవాల్సింది చాలా వరకు. ఎందుకంటే రాము రాథోడ్ గారు పెద్ద టాస్క్‌లు ఏం ఈ వారం ఏం పెద్ద ఎఫర్ట్స్ పెట్టింది ఏం లేదు. ఓన్లీ బన్నీ గారి కోసం మొన్న ఒక ఆ గేమ్ ఒకటి ఆడాడంతే. కానీ ఈ వీక్ పెద్ద కంటెంట్ గాని, రాము రాథోడ్ గురించి గాని, పెద్ద డిస్కషన్ గాని, మంచి పాయింట్స్ గాని, నామినేషన్ పాయింట్స్ గాని ఇట్లాంటివి ఏం పెట్టడు. పెద్ద డిస్కషన్స్ గాని ఆహ్, మంచి వొకాబులరీ లేదు రాము రాథోడ్‌కి. ఆహ్, డిస్కషన్స్‌లో మాట్లాడినప్పుడు గాని, లేకపోతే ఆహ్, టాస్కుల్లో గాని బీభత్సమైన పర్ఫార్మెన్స్ ఇచ్చినవి ఏం కనబడతలేదు. స్టార్టింగ్ ఎప్పుడు ఆహ్, ఫస్ట్ వీక్, సెకండ్ వీక్ అప్పుడే ఫస్ట్ వీక్‌లోనే ఆ రాడ్ల టాస్క్‌లో కనబడటం తప్ప తర్వాత తను ఈ మంచి ఎలివేషన్స్‌లు గాని, మంచి టాస్క్‌లు ఆడటం గాని ఎక్కడ కనబడలేదు. కానీ రాము రాథోడ్ కన్నా మాధురి గారు డేంజర్ జోన్‌లో ఉన్నారు అర్థమవుతుంది. ఎందుకంటే మాధురి గారు స్టార్టింగ్‌లో ఫుల్ నెగటివిటీ వచ్చింది ఫస్ట్ వీక్‌తోనే. ఆ దివ్య గారితో కాన్వర్జేషన్స్, ఆ హౌస్‌లో ఆవిడ చేసిన ప్రతి ఒక్కరితో ఏంటి గొడవ పడాలనుకుంటున్నావు? ఏంటి గొడవ పడదాం అనుకుంటున్నావు? అని చెప్పి ఆవిడ అగ్రెషన్‌గా స్టార్టింగే ఆవిడే అరు ఆహ్, అరిసి అవతలోళ్ళని రెచ్చగొట్టే విధానం ఇయన్నీ నచ్చలే జనాలకి. ఆవిడే కొంచెం బయట ఆవిడకి నెగెటివ్ ఇట్లాగా ఉంది కాబట్టి ఈ లోపలికొచ్చినా కూడా ఇంతే నెగటివిటీతో ఆహ్, ఇంకా నెగటివిటీ పెరిగింది. కానీ ఫస్ట్ వీక్ నాగార్జున గారు ఏదైతే కొన్ని సజెషన్స్ ఇచ్చారో అయన్నీ తీసుకొని మాధురి గారు చాలా చేంజ్ అయ్యారు. చాలా చేంజ్ అయ్యి ఎక్కడ ఎలా మాట్లాడాలి, ఏం మాట్లాడాలో ఎన్ని జాగ్రత్తగా చేసుకుంటూ వచ్చారు. టాస్కుల్లో పెద్ద పర్ఫార్మెన్స్ ఏమి ఉండదు. ఎందుకంటే ఆ ఆ ఏజ్‌కి ఆవిడకి అంత టాస్కులు అంత ఎఫర్ట్స్ ఎప్పుడు పెట్టలేదు. కుదరలేదు ఆవిడకి. కానీ మాట విధానం గాని అయన్నీ చాలా వరకు మారాయి. ఫస్ట్ వీక్‌తో పోలిస్తే ఇప్పుడు దాకా వచ్చేటప్పటికి తనుజ గారితో క్లోజ్ ఉండటం గాని, తనుజ గారితోనే కాదు మిగతా అందరితో కూడా క్లోజ్ ఉంటున్నారు. గొడవ పడాల్సినప్పుడు గొడవ పడైపోతున్నారు. తర్వాత మళ్ళీ ఆవిడతో మాట్లాడుతున్నారు. మిగతా వాళ్ళు కూడా అంతే. గొడవ పడుతున్నారు. తర్వాత ఆవిడతో అందరూ మాట్లాడుతున్నారు. ఈవెన్ శ్రీజ కూడా మొన్న వచ్చినప్పుడు ఫస్ట్ గొడవ పడింది కానీ శ్రీజకి సపోర్ట్ చేశారు మాధురి గారు. ఇక్కడ ఎలా ఉంటుందంటే మాధురి గారు ఎక్కడ ఎలాగ బిహేవ్ చేయాలో అక్కడ అలా బిహేవ్ చేస్తున్నారు. గొడవ పడాల్సినప్పుడు గొడవ పడుతున్నారు. తర్వాత వాళ్ళతో ఎలా ఎలా ఉండాలో అలా ఉంటున్నారన్నమాట. కానీ ఇంత ఇవి చేంజ్ అయ్యా సరే ఆ ఫస్ట్ వీక్ ఏదైతే నెగటివిటీ ఉందో ఆ నెగటివిటీ కంటిన్యూ అయ్యి ఇక్కడ ఎఫెక్ట్ కొట్టింది అనిపిస్తుంది. ఈ వీక్ క్లియర్ షాట్‌గా మాధురి గారు ఎలిమినేట్ అయిపోతున్నారు. Clear shot. నేను ఇంకేమనుకున్నానంటే ఒక టూ వీక్స్ తర్వాత ఫ్యామిలీ వీక్ ఇట్లా ఉంటది. మన దువ్వాడ శ్రీనివాస్గా శ్రీనివాస్ మామ వస్తాడేమో, ఎలా ఉంటది ఏంటి, లోపల ఆల్రెడీ భరణి గారికి మాధురి గారికి ఏదో బయట మేము సీట్లో కొంచెం ఏదో లవ్ ట్రాక్ ఏదో సెట్ చేద్దాం, లింక్ చేద్దాం అన్న దాంట్లో వెళ్తుంది. నిన్న కూడా భరణి గారు మీరు డ్యాన్స్ వేయాలి నా కోసం అని చెప్పి ఆ స్టేజ్ పైన కెప్టెన్సీ అదే డీజే కెప్టెన్సీ టాస్క్లో అని చెప్పి ఏదో కొంచెం భరణి గారు కూడా బయటకు వచ్చి చూసే బయట వచ్చి చూసే ఉంటారు ఇవన్నీ. సో దాన్ని బట్టి ఆయన కూడా ఇది పట్టుకొని కొంచెం రెండు మూడు రెండు మూడు వారాలు మనం కూడా ముందుకెళ్దాం ఇట ఈ లింక్ పెట్టుకొని అన్నట్టు భరణి గారు కూడా ప్లాన్ చేద్దాం అనుకున్నట్టున్నారు. కానీ ఈ వీక్ మాధురి గారే ఎలిమినేట్ అయిపోతున్నారు క్లియర్గా. సో రాము రాథోడా మాధురి గారా అంటే ఈ వీకు రాము రాథోడ్ వెళ్తేనే బెటరు అనిపించింది నాకు. కానీ మాధురి గారు ఆ ఆర్గ్యుమెంట్స్ కానీ అవన్నీ బాగున్నాయి, ఆర్గ్యుమెంట్ స్కిల్స్ బాగున్నాయి. ఎక్కడ రాంగ్ అయితే రాంగ్ చెప్తున్నారు, రైట్ అయితే రైట్ అని చెప్తున్నారు. కొన్నిసార్లు కొన్ని కొన్నిసార్లు ఓవర్గా మాట్లాడతారు కొన్నిసార్లు, కానీ ఫస్ట్తో పోలిస్తే చాలా మారారు.
సో చూద్దాం, మ్యాక్సిమం మాధురి గారే ఎలిమినేట్ అయిపోతారు. కానీ రాము రాథోడ్ అంత వర్తబుల్ క్యాండిడేట్ కాదు. ఇలాంటి క్యాండిడేట్స్ అందరినీ లోపల పెట్టుకొని శ్రీజ గారు లాంటి వాళ్ళని బయటకు పంపించేస్తారు. అదే బిగ్ బాస్ మ్యాజిక్ అనమాట. Bigg Boss season nine magic. ఇదివరకు ఈ సీజన్స్లో ఇంత అన్ఫేర్స్ జరిగినవి ఏం లేవు. శ్రీజ గారి విషయంలో అంత అన్ఫేర్ జరిగింది. సో చూద్దాం, మాధురి గారు ఈ వారం ఎలిమినేట్ అయిపోతున్నారు. దువ్వాడ శ్రీనివాస్ గారు పరిస్థితి ఏంటో చూడాలి. సో బయటకు వచ్చేస్తున్నట్టు హ్యాపీ ఫీల్ అవుతారా, సరే వెళ్ళిన రెండు మూడు వారాలు ఉంది ఏంటి త్వరగా వచ్చేస్తుందని బాధపడతారో చూడాలి. సో ఈ వీడియోకి ఇంతే. Love you all.